Hi everyone, welcome to Crazy T V. తెలుగులో చక్కటి కథల కోసం మా ఛానల్ని లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
కృష్ణాపురం అనే గ్రామంలో సంక్రాంతి పండుగ రోజుల్లో ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటారు. రాధమ్మ వాళ్ళ వీధిలో అందరూ ఆడవాళ్ళు కూడా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తూ ఉంటారు. దాన్ని చూసిన రాధమ్మ
అందరు కోడళ్ళు ఇంటి ముందు ముగ్గులు వేస్తుంటే మా కోడలు మాత్రం ఇంట్లో పడుకుంది. ఏంటో మాకీ కర్మ.
అని చాలా బాధగా ఉంటుంది. ఇంతలో రాధమ్మ కోడలు శాంతి వాళ్ళ చెల్లెలు రాణి ఊరు నుంచి వస్తుంది. బయట కూర్చున్న రాధమ్మతో,
ఏంటత్తయ్యా, ఇంటి ముందు అందరు ముగ్గులు వేస్తుంటే మన ఇంటి ముందు ఒక్క ముగ్గు కూడా లేదేంటి?
మీ అక్కకి ముగ్గులు రావంట కదా, ఇంట్లో పని కూడా సరిగా చేయదు. అలాంటి కోడలు నా ఇంటికి వచ్చినందుకు బాధపడుతున్నాను.
ఆ మాటలు విన్న రాణి తన మనసులో
అక్కకు ముగ్గులు రాకపోవడమేంటి, పనులు రాకపోవడమేంటి? ఎందుకు అత్తగారింట్లో ఇలా ప్రవర్తిస్తుంది? విషయమేంటో తెలుసుకోవాలి.
అని అనుకోని అత్తగారితో,
అత్తయ్య, మా అక్కకి రాకపోతే రాకపోయిందిలే, కానీ నాకు బాగా ముగ్గులు వేయడం వచ్చు. మీరు ఏమనుకోకుండా నా సామాన్లు లోపల పెట్టి ముగ్గు తీసుకొచ్చారంటే నేను అందంగా పెద్ద ముగ్గు వేస్తానత్తయ్యా.
ఆ మాట వినగానే
అబ్బబ్బా, ఎంత మంచి మాట చెప్పావే. నీ నోట్లో చక్కెర పొయ్యా. నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా.
అని చాలా సంతోషంగా సామాన్లు లోపల పెట్టి ముగ్గు గిన్నె తీసుకుని వస్తుంది. రాణికి ఆ ముగ్గు గిన్నె ఇస్తుంది. రాణి ఇంటి ముందు చాలా పెద్ద ముగ్గు వేసి రంగులు దిద్దుతుంది. దాన్ని చూసిన అత్తగారు చాలా సంతోషపడుతూ ఆమెను చాలా మెచ్చుకుంటుంది. ఇంతలో లోపల ఉన్న శాంతి బయటకు వస్తుంది. శాంతి ఇంటి ముందు ముగ్గులు చూసి చాలా ఆశ్చర్యపోతుంది. తన చెల్లిని చూసి మరింత ఆశ్చర్యపోతుంది. శాంతిని చూసిన అత్తగారు వెంటనే
శాంతి, మీ చెల్లెలు చూడు ఎంత అద్భుతంగా ముగ్గు వేసిందో. నువ్వెందుకు నేర్చుకోలేదు? ఇక నుంచి మీ చెల్లెల దగ్గర ముగ్గులు నేర్చుకో.
అని లోపలికి వెళ్ళిపోతుంది.
ఏంటే నా దగ్గరే ముగ్గులు నేర్చుకొని నాకే కాంపిటీషన్గా వచ్చావా?
నేనెందుకు నీకు కాంపిటీషన్ అవుతానక్కా? నువ్వు అసలు ముగ్గులు వేస్తేనే కదా ముగ్గులు రావు అని, పనులు రావు అని ఇంట్లోనే ఉంటావంట. ఎందుకు అసలు నీకేమయ్యింది?
ఒసే రాణి, పెద్దగా అరవకు, నువ్వు లోపలికి రా, నేనంతా చెప్తాను.
అని చెల్లెల్ని లోపలికి తీసుకువెళ్తుంది. తన గదిలో కూర్చోపెట్టి తలుపులు వేసి,
చూడు రాణి, పేరుకి పెత్తనమిస్తే పేనుతల మొత్తం కొరికి పెడుతుందని ఊరికే పెద్దలు అనలేదు. అందుకే నేను మా అత్తగారి ముందు నాకు ఏమీ రాదు అన్నట్లుగానే ప్రవర్తిస్తాను. నాకు ఏమన్నా వచ్చు అని తెలిస్తే అన్నీ నా చేతే చేయిస్తారు.
అక్క, అలా అని నువ్వు అత్తగారిని ఈ వయసులో కష్టపెడతావా? అత్తగారు చాలా మంచివాళ్ళు కాబట్టి నిన్ను ఎప్పుడూ ఒక్క మాట కూడా అనలేదు. దాన్ని నువ్వు నిలబెట్టుకోవడం మంచిది. నువ్వు కాపురానికి వచ్చింది కలిసిపోవడానికి కాని కలహాలు పెట్టడానికి కాదు. అది గుర్తుపెట్టుకో.
అని తలుపులు తీసుకొని బయటికి వస్తుంది. ఎదురుగా అత్తగారు ఉంటారు. ఆ మాటలన్నీ అత్తగారు విన్నారని రాణికి అర్థమవుతుంది. అత్తగారు చాలా బాధగా పెరట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. రాణి కూడా అక్కడికి వెళ్ళి అత్తగారితో,
అత్తయ్య ఏంటి ఇక్కడ ఒంటరిగా కూర్చున్నారు, ఏమైంది?
రాణి, మీ అక్క నీతో చెప్పిన మాటలన్నీ నేను విన్నాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేనెప్పుడు తనని తల్లిలాగే చూశాను, కోడలిలాగా చూడలేదు. పనుల భారమంతా ఎందుకు తన మీద వేస్తాను? ఇద్దరం కలిసే కదా పని చేసుకుంటాము. ఆ మాత్రం జ్ఞానం లేదా మీ అక్కకి? ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేనంత పిచ్చిది కాదు కదా.
అని అత్తగారు చాలా బాధపడుతుంది. రాణి ఏం మాట్లాడకుండా అలా ఉండిపోతుంది.
ఈ పండుగకు అందరూ పిండి వంటలు చేసుకున్నారు, ఒక్క మనం తప్ప. ఈ పండుగ నేను రెండు సంవత్సరాల నుండి జరుపుకోవడం లేదు. అది కూడా కేవలం మీ అక్క వల్ల. నేను ఈ వయసులో ఆ పిండి వంటలు చేయలేను. నాకు మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు వచ్చి బాధపడుతున్నాను. కానీ తను అర్థం చేసుకోదు.
అని చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాణికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంతలో కిరణ్ రాణిని చూసి, రాణి ఎప్పుడు వచ్చావు?
ఒక పది నిమిషాలవుతుంది బావ వచ్చి.
నాలుగు రోజులు ఉంటావా వెళ్తావా?
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్లో ఉన్నాను బావా, ఇక్కడ ఉండే చేస్తాను, ప్రాబ్లం లేదు. నా బీటెక్ అయిపోతే జాబ్ ఇప్పిస్తా అన్నావు కదా, త్వరగా నాకు సాఫ్ట్వేర్ జాబ్ ఇప్పించు.
అవును, నీకోసం సాఫ్ట్వేర్ జాబ్ కంపెనీలన్నీ తెరిచి ఉన్నాయి, వెళ్ళొద్దు అని నవ్వుతాడు. ఆ మాటలకు రాణి కూడా నవ్వుతుంది. వాళ్ళిద్దరూ అలా సరదాగా నవ్వుకోవడం శాంతికి అస్సలు నచ్చదు.
ఏ రాణి, ఏంటలాగా మగవాళ్ళ దగ్గర అలా మాట్లాడొచ్చా? లోపలికి వెళ్ళు.
అని అంటుంది. ఇప్పుడు ఏం జరిగిందని మా అక్క అలా మాట్లాడుతుంది అని తన మనసులో అనుకొని వెళ్ళిపోతుంది. రాణి వంటగదిలో పనిచేస్తున్న అత్తగారి దగ్గరికి వెళ్ళి నేను సాయం చేస్తాను అత్తయ్య అని సహాయం చేస్తూ ఉంటుంది.
మీ అక్క బదులు నువ్వు మా ఇంటి కోడలైతే ఎంత బాగుండేదో, నాకు ఏ బాధ ఉండేది కాదు.
ఇప్పుడైనా ఏముందత్తయ్య, బావకి నన్నిచ్చి రెండో పెళ్లి చేయి, ముగ్గురం నీ కళ్ళ ముందే పడుంటాం.
ఆ మాటలకి రాధమ్మ అల్లరి పిల్ల అని నవ్వుతుంది. తను కూడా సరదాగా నవ్వుతుంది. ఆ మాటలు విన్న శాంతి,
రాణి, నీకు మాటలు బాగా ఎక్కువ అవుతున్నాయి, నోరు అదుపులో పెట్టుకోనుండు.
అని కోపంగా తిట్టి వెళ్ళిపోతుంది.
మీ అక్క మాటలేమీ పట్టించుకోకు, తను అలాగే అంటుంది.
ఇక అందరూ మధ్యాహ్న భోజనం దగ్గర కూర్చుంటారు. అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అబ్బా, పప్పు వంకాయ చాలా అద్భుతంగా చేశారు, ఎవరు చేశారమ్మా?
ఇంకెవరు చేశారు? రాణి చేసింది.
చాలా అద్భుతంగా వంట చేశావు. మీ అక్క చేతి వంట తినలేకపోయినా నీ చేతి వంట తిన్నందుకు చాలా సంతోషం.
ఆ మాటలు శాంతికి నచ్చవు. శాంతి చాలా కోపంగా ఉంటుంది.
బావా, నేను ఉన్నన్ని రోజులు వంట నేనే చేస్తాను. అలాగే అత్తయ్య నేను రేపు పిండి వంటలు కూడా చేస్తాము.
సూపర్, మీ ఇద్దరూ ఆ పనిలో ఉండండి అని నవ్వుతాడు. అందుకు వాళ్ళు కూడా నవ్వుతారు. శాంతి ఉన్నట్టుండి కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఆ రోజు అందరూ ప్రశాంతంగా నిద్రపోతారు. శాంతి మాత్రం అస్సలు నిద్రపోదు. తన చెల్లెల గురించే ఆలోచిస్తూ ఉంటుంది
ఒక్క రోజులోనే అందర్నీ ఆకట్టుకుంది రాణి. ఇలా అయితే ముందు చాలా చూడాల్సి వస్తుంది. రేపటి నుంచి చెప్తా దాని సంగతి.
అని అనుకుంటుంది. ఆ మరుసటి రోజు రాణి ఇంటి ముందు శుభ్రం చేసి పెద్ద ముగ్గులు వేస్తుంది. ఆ తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసి అలాగే వంట కూడా చేస్తుంది. చకచక అందరూ టిఫిన్ కూడా చేసేస్తారు. ఆ తర్వాత రాధమ్మ రాణి ఇద్దరు ఇంటి పెరట్లో పిండి వంటలు చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా మాటలు చెప్పుకుంటూ పిండి వంటలు చేస్తూ ఉండగా శాంతి వంటగదిలోకి వెళ్ళి రాణి చేసిన అన్ని వంటల్లో ఉప్పు కారం ఎక్కువ వేసి వస్తుంది. అలా చేయడం భర్త చూస్తాడు. ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్త కోడలు పిండి వంటలు సిద్ధం చేసుకొని మధ్యాహ్న భోజనానికి కూర్చుంటారు. ఇంతలో కిరణ్ కూడా వస్తాడు. రాణి అందరికీ భోజనం వడ్డిస్తుంది. వాళ్ళు భోజనం తిని ఏంటి ఇంత ఉప్పగా ఉంది అని అంటారు.
నిజమే, నేను ఉప్పు కారం అంతా సరిగ్గానే వేశాను. కానీ ఇలా ఎందుకు అయ్యిందో అర్థం కావట్లేదు.
ఎందుకంటే మీ అక్క అందులో ఉప్పు వేసింది కాబట్టి అని అంటాడు. రాణి ఎందుకు ఇలా చేసావు అక్క అని అడుగుతుంది. ఇక దాని దగ్గర పెద్ద గొడవ మొదలవుతుంది. శాంతి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ
ఎందుకొచ్చావు నువ్వు? నా అత్తనే నా భర్తని నీ మాయలో వేసుకోవడానికి వచ్చావు కదా, చెప్పు.
పని చేస్తే మాయలో పడేసినట్ట. అయితే నువ్వే ఆ పనులన్నీ చేసి నీ మొగన్ని నీ కొంగు చుట్టూ తిప్పుకో. మీ అత్తగారిని గొప్పగా పొగిడేలా చేసుకో. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు.
అని కోపంగా రాణి వెళ్ళిపోతుంది. కిరణ్ మరియు అత్తగారు లోపలికి వెళ్ళిపోతారు. శాంతి ఏడుస్తూ ఇంకా లాభం లేదు, రేపటి నుంచి నేనేంటో చూపిస్తాను అని అనుకుంటుంది. ఆ మరుసటి రోజు శాంతి ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటుంది. దాని లోపల ఉన్న వాళ్ళు ముగ్గురు చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంటి ముందు భోగి మంట వేసి ఆ భోగి మంటలో నీళ్లు కాగపెడుతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తుంది. అందరూ కూడా భోగి మంట దగ్గర నిలబడతారు. ఇక తానే స్వయంగా వంట కూడా చేస్తుంది. అందరికీ వడ్డిస్తుంది. చాలా అద్భుతంగా ఉందని అందరూ పొగుడుతారు. ఇక పండుగ రోజులు మొత్తం చాలా బాగా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అన్ని పిండి వంటలు స్వయంగా శాంతినే చేస్తుంది.
ముగ్గులు రావు, వంటలు రావు అని అద్భుతంగా అన్ని పనులు చేస్తున్నావు కదా శాంతి.
నన్ను క్షమించండి అత్తయ్య, నేను మీకు అబద్ధం చెప్పాను. నాకు అన్ని పనులు వచ్చు. వంట చాలా అద్భుతంగా చేస్తాను. నా దగ్గరే అన్ని పనులు నా చెల్లెలు కూడా నేర్చుకుంది.
ఇంతలో రాణి
అవునత్తయ్య, అందుకే కదా ఇప్పుడు నేను అవన్నీ గుర్తు చేయడం కోసం వచ్చాను.
ఆ మాటలకు శాంతి ఆశ్చర్యపోతుంది.
అక్క, నేను ఇక్కడికి రావడానికి కారణం మామయ్య గారు. ఇంట్లో జరుగుతున్న విషయాలు అత్తయ్య గారు ఫోన్ చేసి మామయ్యకు చెప్తే ఆయన బాధపడుతూ నాకు చెప్పాడు. నీలో మార్పు తీసుకురావడం కోసమే నేను బావతో అత్తయ్యతో చాలా చనువుగా ఉన్నట్లు మాట్లాడాను. నేను తప్పు చేస్తే నన్ను క్షమించు.
అని అంటుంది రాణి.
చిన్నదానివైనా నాకు బుద్ధి వచ్చేలాగా చేశావు, చాలా thanks.
ఇక ఇంట్లో వాళ్ళందరూ ఈ సంక్రాంతితో శాంతిలో భలే మార్పు వచ్చిందని చాలా నవ్వుకుంటూ సంతోషంగా పండుగ జరుపుకుంటారు.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.